Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో కామాక్షి దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే విశేషంగా అదృష్టం కలిసొస్తుందో, ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుందో, ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కామాక్షి దీపాన్ని ఎప్పుడైనా శుక్రవారాలు అందరూ కూడా గృహంలో వెలిగించుకుంటూ ఉంటారు. అయితే కామాక్షి దీపాన్ని కార్తీక మాసంలో వెలిగించటం ద్వారా అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, ఆస్తిపాస్తులు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ కామాక్షి దీపంలో మొత్తం 3 రకాలు ఉంటాయి. మొదటిది గజలక్ష్మీ kamakshi deepam, రెండవది అష్టలక్ష్మీ kamakshi deepam, మూడవది కంచి kamakshi deepam. అసలు kamakshi deepam అంటే ఏంటంటే, ఏదైనా ఒక ప్రమిద మీద ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవిని అభిషేకిస్తూ ఉంటే లక్ష్మీదేవి కలువ పువ్వులో కూర్చొని ఉన్నట్లుగా ఉన్న రూపు ఉంటే దాన్ని గజలక్ష్మీ kamakshi deepam అంటారు. అలా కాకుండా ఏదైనా దీపారాధన కుంది మీద అష్టలక్ష్ములు గుండ్రంగా ఉంటే దాన్ని అష్టలక్ష్మీ kamakshi deepam అంటారు. లేదా కంచి క్షేత్రంలో కామాక్షి అమ్మవారు ఏ విధంగా ఉన్నారో అదే కంచి కామాక్షి అమ్మవారి రూపు మనం వెలిగించే దీపారాధన కుంది మీద లేదా ప్రమిద మీద ఉంటే దాన్ని కంచి kamakshi deepam అనే పేరుతో పిలుస్తారు. ఇలా గజలక్ష్మీ kamakshi deepam, అష్టలక్ష్మీ kamakshi deepam, కంచి kamakshi deepam అని kamakshi deepam 3 రకాలుగా ఉంటుంది. మీరు ఏ కామాక్షి దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. అయితే కామాక్షి దీపాన్ని ఒక ప్రత్యేకమైన విధి విధానంతో వెలిగించుకోవాలి. ఆ విధి విధానం ఏంటంటే, శుక్రవారం కానీ ఏ రోజైనా సరే కార్తీక మాసంలో వెలిగించుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసి పూజలకు ఉపయోగించే పీట ఏదైనా ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్య పిండితో షట్కోణం ముగ్గు వేయాలి. షట్కోణం ముగ్గు అంటే ఒక ఊర్ధ్వ త్రికోణము, ఒక అధో త్రికోణం కలిపితే షట్కోణం ముగ్గు అంటారు. ఈ షట్కోణ ముగ్గు అనేది శివశక్తుల సంయోగ శక్తి ఉన్నటువంటి ముగ్గు. శివుడి శక్తి, అమ్మవారి శక్తి రెండు శక్తులు కలిసి ఉన్నటువంటి శక్తి షట్కోణ ముగ్గులో ఉంటుంది. అందుకే ఒక ఊర్ధ్వ త్రికోణము, ఒక అధో త్రికోణం, అంటే ఒక అప్పర్ ట్రయాంగిల్, ఒక లోయర్ ట్రయాంగిల్, ఈ రెండు కలిపితే వచ్చే షట్కోణ ముగ్గు పీట మీద బియ్య పిండితో వేయాలి. దాని మీద ఆవు పిడక ఉంచాలి. ఆవు పిడక ఉంచి ఆ ఆవు పిడక మీద కామాక్షి దీపాన్ని ఉంచాలి. ఆ కామాక్షి దీపంలో ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె ఈ మూడు సమాన భాగాలుగా పోసి 2 కుంభవొత్తులు లేదా 2 పువ్వొత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా kamakshi deepam కార్తీక మాసంలో వెలిగించుకుంటే ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుంది, ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఆధునిక కాలంలో ఆవు పిడక అందరికీ అందుబాటులో లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేయాలంటే kamakshi deepam వెలిగించాలనుకునే వాళ్ళు ఆవు పిడక మీద kamakshi deepam వెలిగించటం వీలు కాకపోతే, అంటే ఆవు పిడక అందుబాటులో మీకు లేకపోతే, పీట మీద ముగ్గు వేసిన తర్వాత ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఏర్పాటు చేసుకోండి. ఆ పళ్ళానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ పళ్ళెంలో 8 దిక్కుల్లో తమలపాకులు ఏర్పాటు చేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, ఇలా 8 దిక్కుల్లో తమలపాకులు ఏర్పాటు చేసి మధ్యలో మళ్ళీ తమలపాకులుంచి ఆ తమలపాకుల మీద బియ్యం పోయండి. ఆ బియ్యంలో పసుపు కుంకుమ వేయండి, పచ్చకర్పూరం పొడి వేయండి, జవ్వాది అని ఉంటుంది, ఆ జవ్వాది వేయండి. వేసి దాని మీద కామాక్షి దీపాన్ని ఉంచి కూడా వెలిగించుకోవచ్చు. kamakshi deepam కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న బియ్యంతో పొంగల్ తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే kamakshi deepam ఎప్పుడు వెలిగించినా సరే పటిక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. తీపి పదార్థం ఏదైనా నైవేద్యంగా పెట్టాలి. అప్పుడు కామాక్షి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా 2 రకాలుగా ఏ విధంగా అయినా సరే కార్తీక మాసంలో కామాక్షి దీపాన్ని వెలిగించుకొని సంపూర్ణంగా అష్టలక్ష్ముల అనుగ్రహం పొందండి. ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకొని విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే సకల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. machiraju bhakti అనే పేరుతో అనేక మంది కొన్ని ఫేక్ ఛానల్స్ ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మా అఫీషియల్ ఫోన్ నెంబర్ 9399990660, 9399990660. వ్యక్తిగతంగా కానీ ఫోన్ పరంగా కానీ అపాయింట్మెంట్ కావాలంటే ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయాలి, ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయాలి. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. అలాగే అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.